దయచేసి అందరు కూర్చోవాల్సి అందరు కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. ఇప్పుడు ఇప్పుడు బహుజ బహుజన్ సమాజ్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు చాలా మంది ముఖ్యులు, వివిధ జిల్లా పార్టీల అధ్యక్షులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వివిధ నియోజకవర్గాల నుండి పార్టీ తరపున పోటీ చేసినటువంటి చాలా మంది ఇవాళ పార్టీలో చేరుతున్నారు. దాంట్లో సమయాభావం వల్ల కొంతమంది ముఖ్యులకు ప్రవీణ్ సార్ కేసీఆర్ గారి చేతుల మీదుగా కండువాలు కప్పిద్దాము, పార్టీలో చేర్చుకుందాం అన్నారు. మిగతా వాళ్ళ కార్యక్రమం తర్వాత కార్యక్రమం తర్వాత మిగతా వాళ్ళకు కూడా కప్పుదాం. ముందుగా శ్రీ కందికంటి విజయ్ కుమార్ గారు, పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. శ్రీ విజయ్ ఆర్య గారు, పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. విజయ్ ఆర్య గారు విజయ్ ఆర్య గారు విజయ్ విజయ్ దాసరి హనుమయ్య గారు, స్టేట్ జనరల్ సెక్రటరీ దాసరి హనుమయ్య గారు. డాక్టర్ రాజు గారు, విజయ్ ఆర్య గారు, రాజు గారు, హనుమయ్య గారు, పూదరి సైదులు గారు స్టేట్ సెక్రటరీ, అరుణ క్వీన్ గారు స్టేట్ సెక్రటరీ, నర్ర నిర్మల గారు స్టేట్ సెక్రటరీ, జక్కని సంజయ్ గారు స్టేట్ సెక్రటరీ, మల్లేష్ యాదవ్ గారు స్టేట్ సెక్రటరీ, రాజారత్నం గారు స్టేట్ ట్రెజరర్, శ్యామరావు జాడే గారు state member, state committee member, Puttala Shailaja గారు state committee member, M Kesavarao గారు నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, మంద శ్యామ్ గారు వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, జన్ను స్వరూప గారు north zone women convener, Indravelli Kavitha గారు south zone women convener, Dasari Usha గారు పెద్దపల్లి నుంచి మొన్న ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దాసరి ఉష గారు, కేశవ్ గారు, కొంకటి శేఖర్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, రాంబాబు నాయక్ గారు, రాకేష్ గారు బీఫీ బీవీఎఫ్ స్టేట్ కన్వీనర్, బాబు నాయక్ గారు B V F state co convener, Pallavi Swaru B I T cell state convener, Suresh Kodidela B I T cell state convener, Mutyala Kishan గారు ఆర్ఎస్పి సైన్యం స్టేట్ ప్రెసిడెంట్, మహేందర్ నాయక్ గారు ఆర్ఎస్పి గిరిజన సేన స్టేట్ ప్రెసిడెంట్, ఏ నటరాజ్ గారు సంగారెడ్డి జిల్లా బీఎస్పీ పార్టీ అధ్యక్షులు, సునీల్ రుద్రవరం గారు సికింద్రాబాద్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, చట్టా చిరంజీవి గారు హైదరాబాద్ జిల్లా బీఎస్పీ అధ్యక్షులు, అడిమల్ల గోవర్ధన్ గారు నల్లగొండ జిల్లా బీఆర్ఏ బీఎస్పీ ఇన్ఛార్జ్, జిల్లా ఇన్ఛార్జ్ అడిమల్ల గోవర్ధన్ గారు, ఉప్పల జహంగీర్ గారు జిల్లా ఇన్ఛార్జ్ భువనగిరి యాదాద్రి, అమ్మఒడి శ్రీనివాస్ గారు హన్మకొండ జిల్లా అధ్యక్షులు బీఎస్పీ, తాళ్లపల్లి వెంకటస్వామి గారు జనగామ జిల్లా ఇన్ఛార్జ్, ఓంకార్ గారు హన్మకొండ జిల్లా ఇన్ఛార్జ్, పోకల ఎలిజబెత్ గారు zonal convener, state women convener Akinapalli Sirisha గారు, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బీఎస్పీ మేకల రవీందర్ గారు, ముర్మూర్ శేఖర్ గారు పెద్దపల్లి జిల్లా ఇన్ఛార్జ్, మహమ్మద్ షమి గారు assembly president Choppadandi, M Vinod assembly president Sangareddy, Mallesh Goud జిల్లా జనరల్ సెక్రటరీ సంగారెడ్డి, అనిత మండల కన్వీనర్ కంది, పల్లవి జిల్లా మహిళా కన్వీనర్ సంగారెడ్డి, పున్నా జనార్దన్ మెదక్ జిల్లా బీఎస్పీ అధ్యక్షులు, మధు మహారాజ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఎస్పీ అధ్యక్షులు, బొట్ల ప్రశాంత్ కండువాలు కప్తారు.
Raja Mahendra Varma
Raja Mahendra Varma Chevella incharge, Avula Raj Kumar జిల్లా సెక్రటరీ కొమరంభీం ఆసిఫాబాద్, కొండా రాంప్రసాద్ జిల్లా సెక్రటరీ కొమరంభీం ఆసిఫాబాద్, నవీన్ రామ్ టెంకి జిల్లా treasurer Komaram Bheem Asifabad,
Amma Srikanth assembly secretary Sirpur, Kashipaka Raju జిల్లా committee member, Dasari Narender assembly committee member, Abrar Hussain Charminar assembly నియోజకవర్గ ఇన్ఛార్జ్, Irugula Ramesh mandal president Choppadandi, Macherla Rohit town president Choppadandi, జిల్లా ఇన్ఛార్జ్ నాగర్ కర్నూలు కె బ్రహ్మయ్య గారు.
లక్ష్మీ ఆనంద్ మేడ్చల్ జిల్లా women committee convener Lakshmi Anand గారు, మీదింటి సురేందర్ బిజినపల్లి మండల బీఎస్పీ అధ్యక్షులు, మీదింటి మనోహర్ తిమ్మాజిపేట మండల బీఎస్పీ అధ్యక్షులు, కత్తుల పద్మ మునుగోడు అసెంబ్లీ నియోజకవర్గ విమెన్ కన్వీనర్, సూగూరి బాబు అచ్చంపేట అసెంబ్లీ నియోజకవర్గ బీఎస్పీ ఇన్ఛార్జ్, ఆత్కూరి రెహమాన్ గద్వాల నియోజకవర్గం నుండి మొన్న ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన రెహమాన్, మధు గౌడ్ ఆలంపూర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మధు గౌడ్, కనకం బాబు గద్వాల జిల్లా జనరల్ సెక్రటరీ, డి నాగరాజు ఆలంపూర్ మండల అధ్యక్షులు, ఆలంపూర్ అసెంబ్లీ అధ్యక్షులు బి మహేష్, సుజయ్ కుమార్ జిల్లా జనరల్ సెక్రటరీ జనగాం, ముత్యాల మహేందర్ రంగారెడ్డి జిల్లా, ముప్పారపు ఎల్లయ్య నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం B I T C incharge, Nakka Manohar town president Kagaz Nagar, Renukuntla Srinivas town vice president Kagaz Nagar, Thanneeru Posham town vice president Kagaz Nagar, Marupaka Shobhan town secretary Kagaz Nagar, Illendula ప్రా Prani social media incharge Kagaz Nagar, Chandu mandal president Talakondapalli, Hanumantharao retired M R O, Tokala Krishna Mahabubnagar జిల్లా B S P party incharge, Rajesh Kiran గారు, డాక్టర్ తిక్కా వినోద్ కుమార్ హన్మకొండ, పుష్పితలయ హన్మకొండ నియోజకవర్గం నుంచి మొన్న ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు. ముఖ్య జంపన్న ములుగు ములుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజేందర్, జి రాజు, తిరుపతి శ్రీధర్, నక్కారాజు, మధు యాదవ్, శ్రీకాంత్, వీరబోయిన రాజేందర్, కాంపల్లి రాజు సికింద్రాబాద్ ఇన్ఛార్జ్, కవిత యాకాని నకిరేకల్, K Srinivas Miryalaguda, Nagendra Babu Munugode, Vakur Ashok Siddipet assembly నియోజకవర్గం incharge Ashok, Ashwin Kumar Kalwakurthy B I T cell, Chandu Kalwakurthy B I T cell, Nakrekanti Venkanna Suryapet నియోజకవర్గ బీఎస్పీ ఇన్ఛార్జ్, రంకెల రవీందర్ రంకెల రవీందర్ వనపర్తి నియోజకవర్గం, పరమేష్ కొల్లాపూర్ నియోజకవర్గం, శంకరపల్లి నియోజకవర్గం నుండి సౌజన్య, శ్యామ్ కిరణ్, సికింద్రా సికింద్రాబాద్ కేఎల్ సత్యనారాయణ, గంగపుత్ర జగన్ అంబర్పేట నియోజకవర్గం అధ్యక్షులు, రవితేజ అంబర్పేట నియోజకవర్గం ఇన్ఛార్జ్, రామాల బాబు సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జ్, అశోక్ సిద్దిపేట అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్, తోకల కృష్ణయ్య మహబూబ్ నగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్, స్వప్న శ్రీనివాస్ మహబూబ్ నగర్ ఎమ్మెల్యేగా మొన్న పోటీ చేసినటువంటి వ్యక్తి, విజయ్ జడ్చర్ల అసెంబ్లీ నియోజకవర్గం, కొమ్మెన శ్రీనివాస్ యాదవ్ కల్వకుర్తి నియోజకవర్గం నుండి మొన్న పోటీ చేసినటువంటి అభ్యర్థి B S P, T Srikanth Mahabub Nagar president, Boyya Srinivas Mahabub Nagar, Rajamahendra Varma Chevella parliament నియోజకవర్గ incharge, Abraham Abraham Lincoln Jama Chandram Congress Srisailam district secretary, Chevella assembly నియోజకవర్గ అధ్యక్షులు చందు మహారాజ్, మల్లి వెంకటేశ్వర్లు ఉపాధ్యక్షులు, ఎం రాజు మండలాధ్యక్షులు, ఎం కుమార్, కె సుధాకర్ ప్రధాన కార్యదర్శి, ఎం శేఖర్ నవాబ్పేట మండలాధ్యక్షులు, కె శేఖర్, బాలరాజ్ గౌడ్, నాగరాజ్, శ్రీకాంత్ గౌడ్, కాశీ విశ్వనాథ్, యాదగిరి, రాచమల్ల జయసింహ, ఏలేటి విక్రమ్ కుమార్, భాస్కర్, చింతమోని రమేష్, రవికుమార్, ప్రశాంత్ ముదిరాజ్, పోలిగోర్లి సంతోష్, ముఖేష్, శివ, శ్యామ్, సిహెచ్ కిరణ్, రవికుమార్, కమల, కొల్లూరి రచిత, టి రాజు ఎల్బీ నగర్ అసెంబ్లీ నియోజకవర్గం, జకీర్ అచ్చంపేట అసెంబ్లీ నియోజకవర్గం, రామ్ పటేల్ అచ్చంపేట అసెంబ్లీ నియోజకవర్గం, Ramadevi Kamala are Asha Secunderabad నియోజకవర్గం, రఘు సికింద్రాబాద్ నియోజకవర్గం, బూరుగుల యాదక్క జడ్చర్ల అసెంబ్లీ నియోజకవర్గం, రమేష్ మంజుల గారు, సురేందర్ నాగర్ కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం, రమేష్ అచ్చంపేట అసెంబ్లీ నియోజకవర్గం, పి చంద్రశేఖర్ కల్వకుర్తి, నాగేంద్ర బాబు నల్గొండ, నరసింహ నల్గొండ, కిరణ్ కుమార్ కల్వకుర్తి, ప్రశాంత్ షాద్ నగర్, మల్లేష్ షాద్ నగర్, కె శివ షాద్ నగర్, రాజేష్ షాద్ నగర్, రాజేష్ షాద్ నగర్, శ్రీనివాస్ జాడి మంజుల, ఇస్మాయిల్ సిర్పూర్, నజీం సిర్పూర్, సల్మాన్ సిర్పూర్, కొత్త ప్రశాంత్, ముని గద్వాల్, బండ్ల కుమార్ యాదవ్ పెద్దపల్లి, అశోక్ సతీష్, గడప రాజు, గోమి నరసింహ, గోపి, అమ్మఒడి శ్రీనివాస్ గారు, పైలా కృష్ణ, పోలపల్లి రాజు నాగార్జున అసెంబ్లీ, పోలపల్లి రాజేష్ నాగార్జున అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, అమ్మఒడి శ్రీనివాస్. దయచేసి కండువాలు వేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. దయచేసి అందరూ కండువాలు వేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ రోజే బీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి పెద్దలు శ్రీ Rs Praveen కుమార్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి. Thank you thank you thank you thank
జై భీమ్, జై తెలంగాణ. మిత్రులారా కొంచెం నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్. ఎక్కడున్న వాళ్ళు అక్కడనే ఉండండి, ఎక్కడున్న వాళ్ళు అక్కడనే ఉండండి. కూర్చోండి, కూర్చోండి, ఏం కాదు, కుర్చీలు ఉంటే కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. ఇక్కడ కూడా రైట్ సైడ్ కూర్చోండి, కూర్చోండి. తెలంగాణ అమర వీరులకు, అదేవిధంగా బహుజన ఉద్యమ పితామహులకు అందరికీ ఘనమైన నివాళి అర్పిస్తూ, మరి తెలంగాణ సాధకులు, తెలంగాణ ఉద్యమాన్ని ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమై ముందరుండి నడిపించి ఈరోజు తెలంగాణ కళను సాకారం చేసి తెలంగాణ రాష్ట్రానికి ఒక బలమైన పునాది వేసిన బీఆర్ఎస్ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, అదేవిధంగా మాజీ మంత్రి పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, మరి వేదిక మీదున్న శాసనసభ్యులకు, మాజీ శాసనసభ్యులకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా మరి వేదిక ముందు ఉండి ఈరోజు భారత రాష్ట్ర సమితిలో చాలా ఉత్సాహంగా కోలాహలంగా చేరిన అందరి అక్కలకు, తమ్ములకు, చెల్లెలకు, అన్నలకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మిత్రులారా. జై భీమ్, జై ఫులే, జై తెలంగాణ. ఈరోజు ఇంత చరిత్రాత్మకమైన అవకాశాన్ని మరి మా అందరికీ మనందరికీ ఇచ్చి తెలంగాణలో ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టిన పెద్దలు గౌరవనీయులు శ్రీ kcr గారికి.